బాపట్ల జిల్లా కొరిసపాడు మండలం పిచ్చుకల గుడిపాడు గ్రామంలో శుక్రవారం రైతన్న మీకోసం అనే కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అగ్రికల్చర్ ఏఓఎస్ రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, రైతులకు కావలసిన అన్ని సదుపాయాలు ప్రభుత్వం ద్వారా అందజేయబడుతున్నాయని, రైతులు ఆ సహకారాన్ని పొందగలుగుతున్నారని తెలిపారు.
ఉత్పత్తుల్ని మనం తీసుకోవటం వల్ల ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంటాయి అనేది మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని మేము ఈ యొక్క ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ఈ రసాయనిక ఎరువులు తగ్గించి ప్రతి గ్రామంలో కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని తెలియజేస్తున్నాం. మన ముఖ్యమంత్రి గారు ఈ రసాయనిక ఎరువుల వినియోగం తగ్గించి ప్రకృతి వ్యవసాయం మీద దృష్టి సారించాలని చెప్పి, అందులో భాగంగా రైతులకి అవగాహన కల్పించి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన ఉత్పత్తుల్ని మనం తీసుకోవటం వల్ల ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంటాయి.